కేవలం మూడు పోస్టులే ఇస్తున్నారు.
తరపున ఇక్కడ మహాధర్నా ఇందిరా ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించడం జరిగింది.
మరి వీటిలలో కనుక ఈ మూడు పోస్టులలో కనుక చూసినట్లయితే సబ్జెక్టు పరంగా చూసుకున్నా, మరి అదే విధంగా జిల్లాకుల పరంగా చూసుకున్నా కానీ ఎక్కడ చూసుకున్నా శూన్యం, సున్నాలతో నిండినటువంటి పరిస్థితి.
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి మేము చాలా తీవ్రంగా నష్టపోతున్నాం. మా నిరుద్యోగుల సంఖ్య చాలా పెరిగిపోతున్నది.
మరి ఒక్కొక్క అభ్యర్థి పస్తులు వండుకుంటూ, మన క్యాటరింగ్ పనులు చేసుకుంటూ, తమ యొక్క జీవనాన్ని అస్తవ్యస్తంగా గడుపుకుంటూ నూటికి తొంభై మార్కులు తెచ్చుకున్నా కానీ ఈరోజు పోస్ట్ రాని పరిస్థితి.
నిరుద్యోగుల సంఖ్య చాలా పెరిగిపోతున్నది. ఇక్కడ ఇక్కడ ఎస్జిటి చేసిన వాళ్ళేమో చాలా తక్కువ మంది ఉన్నారు. బిఎడ్ చేసిన వాళ్ళు ఒక దాదాపు ఒక ఐదు లక్షల మంది ఉన్నాము. దాదాపు ఒక రెండు వందల పోస్టులు ఉంటే, దాదాపు రెండు వందల పోస్టులు ఉంటే నూట డెబ్బై అంటే వంద శాతం పోస్టులు వాళ్ళకే.
మరి దీని అంతటి కారణం గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి విచక్షణ రహిత అధికార దాహంతో చేసినటువంటి జీవోల ప్రాబల్యమే ఈ రోజు ఈ యొక్క బాధను అనుభవిస్తున్నాం.
ఇంకా మా పోస్టుల్లో నుంచి మాకు ఉన్న వంద శాతం పోస్టుల నుంచి డెబ్బై శాతం పోస్టులు ప్రభుత్వం వాళ్ళు ఇవ్వడం వల్ల ఇన్ని లక్షల మంది బిఎడ్ నిరుద్యోగులకి కేవలం ముప్పై శాతం పోస్టులు మాత్రమే ఉండడం వల్ల మేము ఎన్నో పుస్తకాలతో కుస్తీ చదువుతున్నా అసలు సంబంధం లేని టెట్లో సంబంధం లేని సబ్జెక్టులు ఉన్నాయి.
అది కాక సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది, బీఈడి వారు ఎస్జిటి వారు అర్హులు కారు అనేటువంటిది.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు బయోసైన్స్ సంబంధం లేని సబ్జెక్టులన్నీ మా బయోసైన్స్ లో కేవలం పదహారు మార్కులే ఉన్నాయి మాకు.
మరి దాంతో బీఈడి వాళ్లకు ఊరిగే నక్క మీద తాటి పండు పడ్డట్టయింది. మరి మేము ఒకటే విషయం అడుగుతున్నాం, సుప్రీంకోర్టు కూడా చెప్పింది బీఈడి వారికి ఎస్జిటి అవకాశం లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు వారికి ప్రత్యామ్నాయ మార్గాలను చూపించమని వేలెత్తి కూడా చూపించిన సందర్భం ఉంది.
ఇంకా ఫిజికల్ సైన్స్ చదవాలి, మ్యాథ్స్ థర్టీ మార్క్స్, తెలుగు, సైకాలజీ, ఇంకా అదే మ్యాథ్స్, సైకాలజీ, టెట్ అవన్నీ మాకు సంబంధం లేని సబ్జెక్టులు అన్ని చదవాలి. ఇంకా అంత కష్టపడి టెట్ను గట్ట గట్టుకెక్కించుకొని డిఎస్సి ప్రిపేర్ అవుదామంటే డిఎస్సిలో నాకు
మరి దాన్ని చూసుకొని అయినా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎస్జిటి లో ఉన్నటువంటి డెబ్బై శాతం ప్రమోషన్ కోటాను తగ్గించి లేదా రద్దు చేసి అయినా పర్వాలేదు, ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లకు న్యాయం చేయాలంటే హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రమే పోస్టులు ఇవ్వాలి.
fifty one point five seven marks వచ్చాయి హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఇందులో టెట్ మార్క్స్ ఇందులో టెట్ మార్క్స్ ట్వంటీ పర్సెంట్ టెట్లో నాకు థర్టీన్ కలిసాయి.
లేదనుకుంటే మీరు జీవోలు మార్చడం మీ చేత కాకపోతే గత డిఎస్సిలో, రాబోయే డిఎస్సిలో ఎస్జిటి వారికి ఎన్ని నియామక పత్రాలు ఇచ్చిల్లో అన్ని నియామక పత్రాలు రాబోయే డిఎస్సిలలో స్కూల్ అసిస్టెంట్ వారికి ఇచ్చి తీరాలని మేము మా యొక్క డిమాండ్ చేస్తా ఉన్నాం.
డిఎస్సిలో ఎనభై మార్కులకి గాను నాకు అరవై ఏడు మార్కులు వచ్చాయి. అంటే ఇంతకన్నా ఎక్కువగా చదవడం ఎవరి వల్ల అవుతుంది? ప్రతి బుక్లో నుంచి ప్రతి మూల మూల చదివి ఖచ్చితంగా నాకు జాబ్ కావాలి అనే ఉద్దేశంతో వేరే ఆధారం లేక ఇంకా ఖచ్చితంగా జాబ్ రావాలని ప్రతి మూల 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 చదివినా మా బీసీడీ బీసీడీ కేటగిరీలో జీరో పోస్టులు ఉన్నాయి, ఓపెన్లో సెవెన్ ఉన్నాయి.
నా నెంబర్ చెప్పండి.
అంటే ఖచ్చితంగా ఇంకొక రెండు పోస్టులు ఉన్నాయి. అంటే మా కేటగిరీలో ఒక్క పోస్ట్ ఉన్నా నాకు వచ్చేది. ఇప్పుడు ఇన్ని ఎక్కువ మార్కులు వచ్చినా కూడా రాకపోవడానికి కారణము ఈ సెవెంటీ పర్సెంట్ ఈ సెవెంటీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరగడం ద్వారానే. ఆహా ఈ ఎస్జిటి పోస్టులకి సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోవడం, ఎస్జిటి వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోవడం ద్వారానే మాకు థర్టీ పర్సెంట్ ఉంచడం ద్వారానే నాకు జాబ్ మిస్ అయింది.
జాయింట్ సెక్రటరీ అశోక్ చౌహాన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాకు కాదు చాలా మందికి కూడా, చాలా మంది కూడా జీరో పాయింట్ జీరో జీరో తేడాతో ఏజ్ ఏజ్ తేడాతో చాలా మందికి జాబ్ మిస్ అవ్వడం జరిగింది. మొన్న మా బిఎడ్ మిత్రులు ఇద్దరు ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. అంటే మా ప్రాణాలతోనే చెలగాటం ఆడుతున్నారు. ఈ విధంగా మీరు ఆలోచిస్తున్నారో లేదో మా మా పరిస్థితిలో ఉండి మా సిచ్యువేషన్ లో ఉంచి కొంచెం దయతలిచి మా గురించి ఆలోచించండి. మేము ఎన్నో బుక్కులు చదివాము, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాము, ఎన్నో కడుపులు మార్చుకొని పిల్లల్ని అత్తమామలకు వదిలిపెట్టి కోచింగ్ సెంటర్ల నుంచి ఇంకా ఆస్తులు అమ్ముకొని ఎన్నో త్యాగాలు చేసి చదువుకున్నాము. మేము కొంత జాబ్ తెచ్చుకొని అందరికీ ఆదర్శంగా ఉండాలని అనుకున్నాం. కానీ జాబ్ తెచ్చుకోకుండా ఈ విధంగా రోడ్ల మీద అడుక్కున్న వాళ్ళతో సమానంగా ఈ విధంగా బిచ్చగాళ్ళలాగా పోస్టుల గురించి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేము. అది దీపావళి దసరా కానుకగా ఎస్జి దసరా కానుకగా అందరూ స్పెషల్ బస్సులు పెట్టి ఆ రోజు ఎల్బీ స్టేడియంలో వాళ్ళకి సన్మానం జరుపుతున్నట్టుగా, వాళ్ళు నోబెల్ ప్రైజ్ వస్తున్నట్టు సన్మానం జరుపుతున్నట్టుగా వాళ్ళకి ఆ రోజు దసరా పండుగ కానుకగా ఇచ్చారు కదా. మాకు ఆ రోజు నిజంగా నిద్ర పట్టలేదు. పాత బట్టలు ఫస్ట్ టైం పాత బట్టలు వేసుకున్నాం, నమ్మండి నమ్మకపోండి. మాకు జాబ్ మిస్ అయిందన్న బాధలు అసలు పండగలానే
అంటే వాళ్ళకి ఇవ్వడం కరెక్ట్ కాదంటున్నారా, లేదంటే మీకు ఇవ్వలేదని బాధపడుతున్నారు?
కా వాళ్ళకు ఇచ్చే అంటే పోస్ట్ ఇక్కడ లేకపోవడం వల్ల పోస్ట్ ఇక్కడ లేకపోవడం వల్ల ఏం జరిగిందంటే ఇక్కడ చదివే వాళ్ళకు అన్యాయం జరిగింది. అంటే చదివే వాళ్ళకి ఇప్పుడు నేను కష్టపడి చదివిన eighty one point five seven చూడండి marks, eighty one point five seven marks వచ్చినాయి. ఇంత చదివి చదివినా కూడా పోస్టులు లేవు. అంటే కొంతమందికి లక్కులో కొంతమందికి వస్తాయి. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకు ఇప్పుడు మా విలేజ్ లోనే ఫార్టీ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన ఎస్జిటి క్యాండిడేట్స్ కి జాబ్ వచ్చినాయి. ఇప్పుడు నాకు వాళ్ళకి డబల్ మార్క్స్ వచ్చినాయి, eighty one point five seven వచ్చినాయి. మా ఇంట్లో ఏమంటున్నారు, వాళ్ళకి జాబ్ వచ్చింది నీకు రాలేదు అని ఇట్లా ఎత్తి పొడుస్తున్నారు. అంటే వాళ్ళకేం తెలుసు, చదువుకోని వాళ్ళకి ఏం తెలుసు, జాబ్ వచ్చిందా రాలేదా అని చూస్తారు. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంది, అసలు ఏమైంది, ఏంటి పరిస్థితి అని చూస్తారా? అంతే ఉంది. జాబ్ వస్తే వాళ్ళు టాలెంటెడ్ పర్సన్స్, జాబ్ రాకపోతే వాళ్ళు టాలెంట్ లేదు, వాళ్ళకి ఎందుకు పనికిరారు అంతే చూస్తారు కదా.
అంటే డిఎస్సి నియామకాల్లో తప్పిదాలు జరిగాయని చెప్పేసి అంటారా?
డిఎస్సి నియామకాలు తప్పిదాలు జరగలేక మాకు రావాల్సిన పోస్టులను మాకు కేటాయించలేరు. నలభై యాభై మార్కులు వచ్చిన ఎస్జిటి వాళ్ళకు, అంటే మాకంటే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ చిన్న వాళ్ళకి జాబ్లు వచ్చినాయి. మేము మాకంటే ఇప్పుడు మన లైఫ్ లో ఆల్రెడీ సెటిల్ అయి ఉండాలి ఈ ఈ పాటికి. అయినా కూడా మేము పిచ్చోళ్ళలాగా మా పిల్లల ముందు మా పిల్లలు చదువుతున్నారు, వారితో పాటు మేము చదువుతున్నాం. మా పిల్లలు అడుగుతున్నారు, ఇంకెన్ని సంవత్సరాలు చదువుతాము, ఇంకా ఇంకెప్పుడు జాబ్ వస్తుంది, మీకంటే చిన్నోళ్ళకు వాళ్ళకి ఆంటీకి జాబ్ వచ్చింది, వీళ్ళకి వచ్చింది, వాళ్ళకి వచ్చిందని అడుగుతున్నారు. మేము ఏమని సమాధానం చెప్పాలి? అంటే మాలో టాలెంట్ లేదా? ఉన్నది, కానీ ఇక్కడ పోస్టులే లేనప్పుడు మేము ఎంత చదువు చదివి ఏం లాభము? అంటే డిఎస్సి అనేది మా కలలానే కళ, అసలు కలలానే మిగిలిపోతుంది. మా కళని ఎప్పుడు సాకారం చేసుకోవాలి? మీరు పోస్టులు వేస్తే కదా మా కళ సాకారం అయ్యేది. లేని పోస్టుల కోసము ఒక్కొక్క పోస్టు గురించి రెండు వేల మూడు వేల మందిని పోటీ పడుతున్నాం. అంతలో ఎవ్వరు చదవరా? ఇద్దరు ముగ్గురే చదువుతారా? ఎంతో మంది చదువుతారు. మరి అందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా పోస్టుల సంఖ్యను పెంచాల్సిందే. మొన్నటికి మొన్న ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు ఒక సారు. అంటే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ టీచర్ గా తరగతి గదిలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించిన సారు, ఒక టీచర్ చనిపోయిందంటే ఒక ఎన్ని తరాలు, ఒక టీచర్ చేతిలో ఎన్ని తరాలు వృద్ధి చెందుతాయి. టీచర్లు మంచిగా చెప్తే ఇంజనీర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక న్యాయవాది కావచ్చు, ఎన్నో ఎంతో మంది భవిష్యత్తు రూపుదిద్దుకుంటది ఒక టీచర్ చేతిలో. ఒక టీచర్ చనిపోయిందంటే ఎన్ని ఒక మంచి టీచర్ చనిపోయిందంటే ఎన్ని తరాలు ఆ విధంగా అంటే ముందుకెళ్ళ
పోస్టులు ఉండి ప్రభుత్వం పోస్టులు రిలీజ్ చేస్తలే అంటారా?
పోస్టులు ఉన్నాయి, అక్కడ ఖాళీలు ఉన్నాయి, పోస్టులు ఉన్నాయి. కానీ మాకు రావాల్సిన పోస్టులను మాతోనే భర్తీ చేయడం లేదు, బిఎడ్ వాళ్ళతోనే భర్తీ చేయడం లేదు. మాకు వంద శాతం పోస్టులు ఉంటే అందులో సెవెంటీ పర్సెంట్ ఎస్జిటి వాళ్ళకి ప్రమోషన్స్ ద్వారా వెళ్తున్నాయి. థర్టీ పర్సెంట్ వాళ్ళు థర్టీ పర్సెంట్ మాత్రమే మాకు కేటాయిస్తున్నారు.
ఓకే, ఫైనల్గా మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
దానివల్ల ప్రభుత్వాన్ని కోరుకోవడం ఏంటంటే పోస్టుల సంఖ్యను పెంచాలి. మా బిఎడ్ రేషియో ఒకసారి చూస్తండి, ఎస్జిటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బిఎడ్ వాళ్ళు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు. ప్రమోషన్స్ కోటా ప్రమోషన్స్ కోటాను తగ్గిస్తే మాకు పోస్టుల సంఖ్య పెరుగుతుంది. మా బిఎడ్ వాళ్ళకి పోస్టుల సంఖ్య పెరుగుతుంది, బాగా చదువుకున్న వాళ్ళందరికీ న్యాయం చేకూరుతుంది.
ఓకే.
ఇక్కడ.